ఈ అమ్మాయికి ఇరవై ఆరు సంవత్సరాలు. ఇప్పటికి మూడు అబార్షన్స్ అయిపోయినాయి. మొదటిసారి అబార్షన్ మూడో నెల, రెండోసారి అబార్షన్ ఐదో నెల, మూడోసారి అబార్షన్ ఏడో నెలలో అయింది. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడికి తను నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చింది. చూసేటప్పటికి హై షుగర్స్ ఉన్నాయి. సో అప్పుడు diabetes డిటెక్షన్ అనేది జరిగింది. డిటెక్షన్ జరిగిన తర్వాత diabetes కంట్రోల్ చేసాం. Diabetes కంట్రోల్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా తను she conceived. ఇప్పుడు she is seven weeks pregnant. ఇది గర్భసంచి, లోపల ఇది పిండం సంచి, లోపల రింగులా కనపడేది పిండము. ఏడు వారాలు ఉంది ఇప్పుడు. ఇప్పుడు షుగర్కి నువ్వేం వాడుతున్నావు?
ఇంజెక్షన్స్ వాడతాను.
ఇంజెక్షన్స్ వాడుతున్నావు. ఎప్పటి నుంచి మొదలు పెట్టావు ఇంజెక్షన్స్?
రెండు రెండు నెలలు అవుతుంది వాడక.
రెండు నెలలు అవుతుంది. అంటే ఇంతకు ముందు ప్రెగ్నెన్సీలు పోయినప్పుడు నీకు షుగర్ ఉందని తెలీదా?
తెలియదు, చెప్పలేదు.
నీకు షుగర్ ఎప్పుడు డిటెక్ట్ అయింది?
ఇక్కడ వచ్చినాకనే తెలిసింది.
Okay. So what is the relation between diabetes and pregnancy? Diabetes రెండు రకాలు, type one diabetes and type two diabetes. Type one diabetes అంటే insulin dependent diabetes, type two is non insulin dependent diabetes. ఈ రెండు రకాల diabetes లో షుగర్ కంట్రోల్ కనుక సరిగ్గా లేకపోతే అండం ఇర్రెగ్యులర్గా విడుదలవుతుంది మహిళల్లో. అండం విడుదలవకుండా కూడా ఉండొచ్చు. ఒకవేళ విడుదలయ్యి ప్రెగ్నెన్సీ నిలిచినా మిస్క్యారేజ్, అబార్షన్ రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. ఫోర్త్ థింగ్ is, pregnancy నిలిచిన తర్వాత కూడా హై బ్లడ్ షుగర్స్ ఉంటే తల్లిలో అవయవ లోపాలు పిల్లల్లో ఉండే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. So it is very important to control sugars. Control చేస్తే షుగర్స్ ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ పెరుగుతాయి, హెల్దీ బేబీ ఛాన్సెస్ పెరుగుతాయి. So finally what is the take home message? మీరు కనుక షుగర్ ఉంటే, మీరు కనుక ప్రెగ్నెన్సీ కావాలనుకుంటే మీ హీమోగ్లోబిన్ ఏవన్సి శాతాన్ని less than six point five పెట్టుకోండి. సిక్స్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువ ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగుంటాయి, హెల్దీ బేబీస్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో మీ చుట్టాల్లో మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికి షుగర్ ఉండి ఎవరు పిల్లలు కావాలనుకుంటున్నా ఈ విషయాన్ని షేర్ చేయటం మర్చిపోవద్దు.